వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గ ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై క్లుప్తంగా అసెంబ్లీలో మాట్లాడిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి.
నా నియోజకవర్గంలో కోయల్ సాగర్ ప్రాజెక్ట్ అధ్యక్ష, ఇది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో నిర్మించబడ్డది. ఇది మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అధ్యక్ష. దీని ఆయకట్టు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల ఎకరాల అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు ఒక ఎకరాకు అదనంగా ఆయకట్టు నీళ్లు పెంచలేదు అధ్యక్ష. గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరి హరీష్ రావు గారు కూడా కోయల్ సాగర్కి వచ్చినప్పుడు ఒకసారి రెండు వేల పదిహేడులో చెప్పడం జరిగింది, ఖచ్చితంగా కోయల్ సాగర్ ప్రాజెక్ట్ కింద యాభై వేల ఎకరాలకు అదనంగా ఆయకట్టుకు నీళ్లు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఆ ప్రతిపాదనలు కానీ మాట్లాడిన విషయాలు కూడా ఎక్కడ కూడా అమల్లోకి రాలేదు, ఆచరణలోకి రాలేదు అధ్యక్ష. ఇప్పటికి కూడా పాత ఆయకట్టే ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ కోయిల్ సాగర్కి సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి ఒక ఇరిగేషన్కే కాదు, డ్రింకింగ్ వాటర్ కూడా కోయిల్ సాగర్ నుంచి మహబూబ్ నగర్కు, కొడంగల్కు నీళ్లు తీసుకుపోతా ఉన్నారు అధ్యక్ష. దానివల్ల దాదాపు ఒక హాఫ్ టీఎంసీ వాటరు డ్రింకింగ్ వాటర్కే ఉపయోగపడతా ఉన్నాయి. మిగతా టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ మాత్రమే ఇరిగేషన్కు ఉపయోగపడతా ఉంది. కాబట్టి దాని విషయంలో ఒక రెండు లిఫ్టులు ప్రతిపాదించడం జరిగి జరిగింది అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. ముఖ్యంగా కోయిల్ సాగర్ కింద ఒక అజిలాపురం అనే ఒక గ్రామం ఉంది అధ్యక్ష. ఓన్లీ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కోయిల్ సాగర్ నుంచి ఓన్లీ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. కానీ ఆ గ్రామానికి చుక్క నీళ్లు కూడా వస్తలేవు అధ్యక్ష. కాబట్టి ఈ అజిలాపురం లిఫ్టు ఒక ముప్పై తొమ్మిది కోట్లతో నిర్మిస్తే దాదాపు అజిలాపురము, గద్దెగూడెము, తర్వాత వెంకటాయపల్లి గ్రామాలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని ఈ లిఫ్టును ఫైనల్ చేయాల్సి ఈ లిఫ్టును అప్రూవల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక లిఫ్ట్ అధ్యక్ష, చౌదర్పల్లి లిఫ్ట్ కూడా దీని ద్వారా దాదాపు ఒక ఎనిమిది వేల ఎకరాల అదనంగా ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. ఈ చౌదర్పల్లి లిఫ్టుకు సంబంధించిన ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి అధ్యక్ష. ఆల్రెడీ ఈఎన్సీ నుంచి గవర్నమెంట్కి పంపడం జరిగింది. గవర్నమెంట్ మీ ద్వారా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నా, ఈ చౌదర్పల్లి లిఫ్ట్ను కూడా త్వరితగతిన అనుమతులు ఇచ్చి పనులు ప్రారంభించడానికి ప్రారంభించాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా అధ్యక్ష, ఒకటి చిన్న విషయం, రెండు వేల పద్నాలుగులో ఒకటి శంకర సముద్రం ప్రాజెక్ట్ అని మా దగ్గర కొత్తకోటల దగ్గర ఉంది అధ్యక్ష. ఒక చిన్న are and are issue ఉండడం వల్ల, ఒక village R and R issue ఉండడం వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి రైట్ కెనాల్ కింద దాదాపు ఎనిమిది గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఆ ఎనిమిది గ్రామాలకు నీళ్లు రావడం లేదు. దానికి సంబంధించి కూడా ఒక థర్టీ త్రీ క్రోర్స్ ఈ మధ్య కాలంలో గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి అక్కడ విజిట్ చేసినప్పుడు చూడడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా కలెక్టర్ గారు ఆల్రెడీ ఒక ముప్పై రెండు కోట్ల రూపాయలు ఇస్తే ఆ are and R issue solve అవుతుంది.
ఆ రైట్ కెనాల్ ద్వారా ఉన్న ఎనిమిది గ్రామాలకు కూడా నీళ్లు అందే అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా అధ్యక్ష, మా దగ్గర కొన్ని మినీ లిఫ్ట్లు ఉన్నాయి అధ్యక్ష. గతంలో అంటే రెండు వేల జలయజ్ఞంలో అప్పుడు ఆ మినీ లిఫ్ట్లు ప్రారంభించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా ఈ మినీ లిఫ్ట్లను పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనాయి. ఒకటి దుప్పల్లి లిఫ్ట్ అధ్యక్ష, వంద ఎకరాల ఆయకట్టుకు దాదాపు ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేస్తే చాలు వంద ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లు అందించవచ్చు. అదేవిధంగా కురుమూర్తి రాయ లిఫ్ట్ ఒక లిఫ్ట్ ఉంది అధ్యక్ష. ఇది నాలుగు వేల నాలుగు వందల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు వస్తాయి. ఒక సిక్స్ పాయింట్ నైన్ క్రోర్స్ ఖర్చు చేస్తే మళ్ళీ రిపేర్లు అయ్యి ఈ లిఫ్ట్ల ద్వారా కూడా నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా Nilividi lift, Ramanpadu lift one, lift two, అదేవిధంగా సర్లాసాగర్ లిఫ్ట్లు, ఈ లిఫ్ట్లన్నీ కూడా పూర్తిగా పడావు పడి ఉన్నాయి అధ్యక్ష. ఈ లిఫ్ట్లన్నీ రిపేర్ చేస్తే దాదాపు ఆరేడు వేల ఎకరాలకు అదనంగా ఆయకట్టుకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన అమౌంట్స్ కూడా చిన్న అమౌంట్సే ఉన్నాయి అధ్యక్ష. ఆల్రెడీ నేను గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మీ ద్వారా మరొకసారి గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ లిఫ్ట్లకు సంబంధించినవన్నీ కూడా త్వరితగతిన అనుమతులు ఇవ్వాల్సిందిగా మీ ద్వారా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నోటు చేసుకున్నాం అధ్యక్ష. నమస్తే.